ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. వాస్తు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తుని బట్టి ఉంటుంది. మీరుండేది సొంతిల్లు అయినా లేదా అద్దె ఇల్లు అయినా మీ ఇంటికి వాస్తు వర్తిస్తుంది. ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిక్కాలను తెలుసుకోవాలి. లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు. అద్దె ఇళ్లల్లో ఎలాంటి వాస్తులు పాటించాలి, త్వరగా సొంతిల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొందిస్తారు. కాని అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొందించకూడదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే ఆ శుభఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది. కాబట్టి అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది. పాలు పొంగించాల్సిన పనిలేదు. అద్దె ఇళ్లల్లో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట. కాబట్టి అద్దె ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పంపించకండి. అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి. వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది. అలాగే తూర్పుముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గరలో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు ఖచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశముంటుంది. కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకొని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగుపెట్టాలి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్నపలంగా ఇంటిని మారకూడదు. దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. శుక్రవారం కుదరనివారు బుధవారం, గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు. ఇక అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు. కాని పొరపాటున కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగుపెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. కొత్త ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగుపెట్టాలి. చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగుపెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దేవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా విడిగా ఉండాలి. ఇంట్లో పూజగది విడిగా లేకపోతే మీ పూజగదిలో ఒక నమలి పించాన్ని పెట్టుకోండి. తద్వారా మీ ఇంటికి వాస్తుదోషాలు ఏర్పడకుండా ఉంటాయి. ప్రతి ఒక్కరి పూజగది ఈశాన్యంలో కాని ఉత్తర దిశలో కాని ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం దక్కుతుంది. వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి. నరదిష్టి చాలా భయంకరమైనది.
ఎదురింటి చెడుచూపు మన ఇంటిపై పడితే మన కుటుంబమంతా సర్వనాశనమైపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టియంత్రాలు కట్టుకోవాలి. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. అలాగే కలబంద మొక్కలు కూడా కట్టుకోవచ్చు. అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు. ఇంటి ఈశాన్యం ఎప్పుడూ ఖాళీగా ఉండాలి. ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి. ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి. ఉత్తర వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు. అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజగదికి డోర్లు ఉండేలా చూసుకోండి. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజగది ఉండకూడదు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పట్టుకోండి. తలుపుకు ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇక మనలో చాలామందికి సొంతింటి కల ఉంటుంది. సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటివారు శనిదేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి. మన ఇంటిపై శనిదేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంతింటి కల నెరవేరుతుంది. కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమరముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి. మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటారో అలాంటివారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చిగడ్డిని తినిపించండి. భూములు కొనే యోగం సిద్ధిస్తుంది. ఇక అద్దె ఇళ్లలో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి. ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఉప్పు నీటిలో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇక వారానికొకసారి ఇల్లంతా సాంబ్రాణి పొగను వెయ్యాలి. ఇక ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్టు ఉండకూడదు. బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేగారు మీ ఇంటి నైరుతి దిశలో మనీ ప్లాంట్ మొక్కను పెంచుకోండి. ఇక మీ ఇల్లంతా కనకవర్షంతో నిండిపోతుంది. ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్టు ఉండకూడదు. అలాగే మెట్లు ఉండకూడదు. గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. మీరు కొత్తగా అద్దె ఇంట్లోకి వెళ్ళినప్పుడు మొదటి 3 నెలలు మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చెయ్యండి. అదేవిధంగా మొదటి 3 నెలలో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసి వచ్చినట్లే. కాబట్టి మొదటి 3 నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసి వస్తుందా లేదా అని చాలా సులభంగా తెలుసుకోవచ్చు. ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దానధర్మాలు చేయండి. ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది. నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి. నైరుతి దిశలో బెడ్రూమ్ ఉండాలి. అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని 1కి 2 సార్లు తెలుసుకోండి.
అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణమాసం, ఆషాఢమాసం, భాద్రపదం ఈ 3 మాసాలలో ఇల్లు మారితే చాలా మంచిది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.